ఈ వేరుని మీ దగ్గర పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మీరు నరఘోష నుంచి, జనఘోష నుంచి, అలానే కాకుండా నరదిష్టి నుంచి బయటపడగలుగుతారు. భూతాలు, పేతాలు, అలానే కాకుండా ఏంటంటేనండి పిశాసాల నుంచి కూడా మీరు బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ వేరుని మీరు పెట్టుకోవడం వల్ల మీకు అద్భుతమైన ఫలితం వస్తుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఈ వేరుకు అత్యంత శక్తి ఉంటుంది. ఏ వ్యక్తికైతే భూతము, పేతము ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదండి, అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి చక్కగా ఉపయోగపడుతుందండి. చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఈ వేరుకు అంత శక్తి ఉంటుంది. ఇది ఆయుర్వేద పరంగా కూడా మనకు బాగా పనిచేస్తుంది. అలానే ఏంటంటే కనుక పరిహార పరంగా కూడా the best result ఇస్తుందని చెప్పొచ్చు. మానవ జీవితంలో ఏంటంటేనండి కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే జీవితకాలం కూడా సమస్యలు ఉంటూనే ఉంటాయి కదా. అంటే కొంతమందికి దయ్యాలు పట్టాయని, కొంతమందికి భూతాలు ఇలా అంటే పట్టాయని, అలానే కాకుండా ఏంటంటే చెడుగాలి సోకిందని ఇలా మనం రకరకాలుగా వింటూ ఉంటాం కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలన్నా, శాశ్వతంగా నరదిష్టిని తొలగించుకోవాలన్నా, జనఘోష నుంచి మీరు బయటపడాలన్నా, జనాల ఏడుపు మీపై లేకుండా ఉండాలన్నా సరేనండి, ఈ వేరుని ఖచ్చితంగా మీ దగ్గర పెట్టుకోండి. ఈ వేరుకు చాలా శక్తి ఉంటుంది. ఈ వేరు ప్రకృతి నుంచి లభిస్తుంది కాబట్టి ఇది ఒక దివ్య ఔషధం అని చెప్పొచ్చు. పురాణాల ప్రకారం ఈ వేరు అనేది అత్యంత పవిత్రమైనదిగా కూడా భావిస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటేనండి ఒక్కసారి ఈ వేరుని తెచ్చి మీ దగ్గర పెట్టుకున్నారో ఇక ఇలాంటి మంత్రాలు తంత్రాల నుంచి మీరు ఈజీగా బయటపడగలుగుతారు. అన్ని విధాలుగా కూడా అంటే బాగా కలిసి వస్తుంది. ఇది మనకు పల్లెల్లో బాగా అంటే దొరుకుతూ ఉంటుందండి. రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా చేసుకోవాల్సిన పరిహారం కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చెయ్యండి. అసలు దీన్ని ఎలా చేయాలి, ఎలా ఈ వేరుని మనం ఇంటికి తెచ్చుకోవాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటేనండి, మానవ జీవితంలో చాలామందిని మనం చూస్తాము. మనము ఏంటంటేనండి మనకు కొన్ని అనుమానాలు కూడా ఉంటూ ఉంటాయి కదండి. ఎవరైనా ఏదైనా చేయించారేమో, అందుకే మనకు అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, మనకు బాగుండట్లేదు అని మనం బాధపడిపోతూ ఉంటాము. ఇంటి పరంగా కూడా కలిసి రాక ఇబ్బంది పడతాము. అలానే కాకుండా మనకు శరీరం సహకరించక, మనకు పని చేసుకోవడం చేత కాక, లేదంటే కనుక మనకు అంటే ఏదైనా చెడు జరిగినప్పుడు వచ్చే ఆలోచనలు కావచ్చు, డిప్రెషన్ కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే మానవుడిని చాలా వరకు కూడా దెబ్బతీస్తూ ఉంటాయి కదా. మనం ఏంటంటే స్ట్రాంగ్గా ఉండలేకపోతాము, ఏ పని సరిగ్గా చేయలేకపోతాము. అలానే ఏంటంటే ఏదైనా చేసుకోవాలన్నా కానీ మనకు చేత కాకుండా ఉండిపోతూ ఉంటుంది కదండి. అలాంటి వాళ్ళు ఈ వేరుని ఏంటంటే తెచ్చుకొని మీ దగ్గర పెట్టుకుంటే ఇంకా చాలండి, ఇంకా మీ సుడి తిరిగిపోతుంది. ఇలాంటి సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. ఇలాంటి సమస్యల నుంచి మీరు బయటికి రావటానికి చక్కగా ఉపయోగపడే వేరనమాట. అదేనండి మనందరికీ తెలిసిన వేరనమాట, తుమ్మి చెట్టు అండి. అంటే తుమ్మి చెట్టు అంటే కనుక మనము నార్మల్గా ఇది ఆంధ్ర సైడ్, తెలంగాణ సైడ్ ఇలా పిలుస్తూ ఉంటారు, కానీ దీన్ని తుమ్మి చెట్టే అంటారండి. రకరకాలుగా పిలుస్తారు. ఈ పూలు ఏంటంటే వినాయకుడికి మనము అంటే పూజ చేస్తూ ఉంటాము. అలానే కాకుండా ఏంటంటే దేవతలు కూడా ఈ పుష్పాలను ఇష్టపడుతూ ఉంటారు కదా. కాబట్టి ఏంటంటే ఇది పరమ పవిత్రమైన చెట్టు అని చెప్పొచ్చు. అలానే వచ్చేసి ఏంటంటే వీటి రహస్యం చాలా అంటే శక్తివంతమైనదండి. దీని గురించి చాలా మందికి దీని రహస్యం తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియదు. ఇదేంటంటే ఆరోగ్యపరంగా ఒక దివ్య ఔషధంగా పనిచేస్తుంది. అలానే వచ్చేసి ఏంటంటే పరిహారాల పరంగా కూడా ఏంటంటే చక్కగా మనకు అంటే పనిచేస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది, అందరికీ కూడా లభిస్తుంది. కాబట్టి తుమ్మి చెట్టు అండి. ఈ తుమ్మి చెట్టు వేరు అనేది అంటే పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనదండి. ఈ వేరుకు ఉండే శక్తి అంతా ఇంత కాదు. ఇది అంటే చాలా వరకు కూడా ఒక బంగారం కంటే కూడా సమానంగా భావిస్తూ ఉంటారండి. ఎందుకంటే ఆ వేరుకు అంతటి శక్తి ఉంటుందని కూడా భావిస్తూ ఉంటారు. ఇప్పుడు మనం ఏంటంటేనండి కొన్ని విషయాల గురించి చెప్పుకుందాం. మానవ జీవితంలో అండి మనం ఏంటంటే బాగా బ్రతికామనుకోండి, చూసి ఓర్వలేకపోతారు, మనకు దిష్టి పెడుతూ ఉంటారు. ఆ దిష్టి దరిద్రంగా మారి మనకు జీవితాలు మొత్తం కూడా అంటే నాశనం చేసేస్తుంది. జీవితం అంతా కూడా ఏంటంటే దరిద్రాలతో, జనఘోషతో, నరఘోషతో, అలానే కాకుండా దిష్టి దోషముతో మనం బాధపడిపోతూ ఉంటాము. ఎక్కడికి వెళ్ళి మనం పనులు చేయించుకున్నా, ఎక్కడికి వెళ్ళి మనం పరిహార పరంగా ఏది చేయించుకున్నా కానీ మనకు వచ్చినంతసేపు ఫలితం వస్తుంది. ఆ తర్వాత యథాతథిగా మళ్ళీ మనకు ఆ సమస్యలు క్రియేట్ అవుతూనే ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే మీకు ఉండే అంటే కొన్ని రకాల దిష్టి దోషాల నుంచి మీరు బయటపడాలనుకున్నా, లేకపోతే ఏంటంటేనండి మనకి ఏదైనా సరే చెడు ప్రయోగం జరిగిందనుకోండి మన మీద, అంటే ఏదైనా ఆత్మ మనకు తెలియకుండా మనలో ప్రవేశించినా ఇలాంటివి మనం నమ్ముతాం కదండి. కొంతమంది నమ్మరు, నమ్మని వారు అసలు చెయ్యకండి, నమ్మేవారు మాత్రమే నమ్మకంతో చేసుకోండి. ఫలితం మాత్రం చూసిన తర్వాత ఆశ్చర్యపోతారండి. ఈ వేరుకు ఇంత శక్తి ఉంటుందా, ఈ వేరు ఇన్నాళ్ళు మాకు తెలిసినా మేము తెచ్చుకోలేదు అని భావిస్తారనమాట మీరు. ఎందుకంటే ఈ చెట్టుకు అంటే మనకు పరిహార శాస్త్రములు చెప్పబడుతుందండి. ఈ చెట్టు గురించి చాలా చాలా దివ్యమైన అంటే శక్తులు దాగి ఉండే చెట్టు అని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే ఈ తుమ్మి చెట్టు అండి మనకు పల్లెల్లో లభిస్తుంది కాబట్టి, ఇప్పుడు వర్షాలు కూడా బాగా పడ్డాయి కాబట్టి ఎక్కడ పడితే అక్కడ ఇది మనకు దొరుకుతూ ఉంటుందండి, లభిస్తూ ఉంటుంది, మనం చూస్తూ ఉంటాం. దీని పుష్పాలు ఏంటంటే తెలుపు రంగులో ఉంటాయి. ఇలా ఏంటంటేనండి ఈ యొక్క చెట్టు అనేది చాలా పవిత్రమైనదనమాట. ఈ యొక్క అంటే పూలు ఉంటాయి కదండి, ఈ పూలు మనం గణపతికి అంటే సమర్పించి పూజించుకుంటూ ఉంటాం. అలానే కాకుండా ఏంటంటే ఈ యొక్క పుష్పాలను శివుడికి సమర్పించిన శివుడు మనకు ప్రసన్నమవుతాడు. లక్ష్మీదేవిని ఈ పూలు పెట్టి పూజించుకుంటే ఆ అమ్మవారు మనకు సంపద పెంచుతుందనమాట, ఐశ్వర్యాన్ని ఇస్తుందని కూడా మనకు పరిహార శాస్త్రంలోనే చెప్పడం జరుగుతుందనమాట. కాబట్టి ఏంటంటే శివుడు ప్రసన్నం కావాలి, శివానుగ్రహం కలగాలని భావించుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ తుమ్మి పూలు కావచ్చు, తుమ్మి ఆకులు 2, అలానే 5 తుమ్మి అంటే పూలను తెచ్చుకొని శివుడికి సమర్పించాలి సోమవారం పూట. ఇలా తెచ్చుకొని ఏంటంటే కనుక శివుడికి సమర్పించి శివయ్య అనుగ్రహం కలగాలని మనం కోరుకుంటే తప్పనిసరిగా శివుడి యొక్క అనుగ్రహంతో మనం పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. ఆ తర్వాత సంపద అంటే ఆది సంపద అంటే దేవిగా మనం అంటే పరిగణిస్తాం కదా. అంటే దేవత చాలా వరకు కూడా అండి లక్ష్మీదేవి చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కదా. ఆ తల్లి అనుగ్రహం కావాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఈ తుమ్మి పువ్వులని ఒక 11 పువ్వులను తెచ్చుకొని లక్ష్మీదేవికి సమర్పించి పూజ చేసుకుంటే కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అంటే సంపదకు ఆది దేవత అండి లక్ష్మీదేవి, కాబట్టి సంపదలను ప్రసాదిస్తుందన్నమాట. కావున ఈ తుమ్మి పువ్వులను అమ్మవారికి సమర్పించడం మనకు మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఇలా ఈ యొక్క దేవతల అనుగ్రహాన్ని కలిగి ఉంటుంది తుమ్మి చెట్టు. కాబట్టి ఏంటంటే ఈ తుమ్మి పూలు అంటే మనకు ఈ పరిహారానికి పనిచేయవు, మనకు ఈ వేరు కావాలండి, వేరుని తెచ్చుకోండి. నార్మల్గా ఏదైనా మీపై బ్లాక్ మ్యాజిక్ జరిగిందనుకోండి, మీకు ఎలా ఉంటుందంటే కనుక అంటే మీపై ఏదైనా చాతబడి జరిగిందనుకోండి, కొంతమందికి ఇలాంటి సిమ్టమ్స్ తెలుస్తాయి, కొంతమందికి తెలియవు.
చేతబడి అంటే జరిగిన వ్యక్తి యొక్క ప్రవర్తన కావచ్చు, చేతబడికి అంటే జరిగిన వ్యక్తి యొక్క అంటే వారిపై అంటే చాలా వరకు కూడా జరుగుతూ ఉంటాయి కదా కొన్ని సమస్యలు, ఇబ్బందులు వారు ఫేస్ చేస్తూ ఉంటారు కదండి. అవేంటంటే కనుక ఎక్కువగా అండి తలనొప్పి లేవటం, మన ఆలోచన వేరుంటుందండి. మనం ఏదైనా పని చేస్తే మన ఆలోచన అంతా కూడా వేరుంటుంది. అలానే కాకుండా ఏంటంటే వెన్నులో ఏదో పొడిచినట్టు అనిపించడం, అలాగే వచ్చేసి కాళ్ళు ఎవరో లాగినట్టు అనిపించడం, పడుకుంటే ఎక్కడికో తీసుకెళ్ళి వదిలేసినట్టు అనిపించడం, ఇవన్నీ కూడా సిమ్టమ్స్ అంటే కనిపిస్తూ ఉంటాయి. అలాగే కలలో ఏంటంటే ప్రతిసారి కూడా నలుపు ఏదైనా కనిపిస్తుందంటే ఖచ్చితంగా మీకు బ్లాక్ మ్యాజిక్ జరిగిందని అర్థమండి. కలలో పదే పదే మాకు నలుపు కనిపిస్తుంది, ఇలా నలుపు వల్ల మేము ఇబ్బంది పడిపోతున్నాం, అది కనిపించినప్పుడు మాకు అసలు ఏం చేయాలో అర్థం కావటం లేదని కొంతమంది భయపడిపోతుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటేనండి మీపై బ్లాక్ మ్యాజిక్ జరిగిందని మీరు ఏంటంటే దాన్ని తిప్పి కొట్టుకోవచ్చు. ఇలా మీరు ఒక రోజు అండి ఒక మంచి తిదివార నక్షత్రం చూసుకోండి. చూసుకుని ఒక చెంబుడు నీటిని తీసుకెళ్లి ఆ చెట్టుకు సమర్పించండి. ఎందుకంటే పచ్చని వృక్షం కదండి, ప్రకృతి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలిగి ఉంటుందన్నమాట. దేవతల అనుగ్రహం కూడా కలిగి ఉంటుంది. ఈ ప్రకృతిలో ప్రసాదించిన చెట్లు కావచ్చు, మొక్కలు కావచ్చు, వీటన్నిటికీ కూడా అండి దైవ అనుగ్రహం ఉంటుంది, ప్రకృతి అనుగ్రహం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా మనం ఏదైనా సరే పరిహారం కోసం, మన అవసరం కోసం మనం తెచ్చుకునేటప్పుడు చెంబెడు నీటిని సమర్పిస్తే ఏంటంటే ఆ మొక్కలు సంతోషిస్తాయి, ఆ మొక్కలు మనకు అనుగ్రహాన్ని ఇస్తాయి. అలానే మనం చేసే పరిహారానికి రెట్టింపు ఫలితాన్ని కూడా ఇస్తాయి. కాబట్టి మీకు చేతబడి జరిగితే ఏంటంటే గనక ఇలా కావచ్చు, లేదంటే భూతాలు పేతాలు ఇలాంటివి ఉంటాయి కదా, చెడుగాలి తాకింది, చెడుగాలి సోకిందని అంటూ ఉంటాం మనం పల్లెల్లో. అలా మీకు ఒకవేళ అనిపించినా, మీకు అనారోగ్య సమస్యలు పదే పదే వస్తున్నాయి, మా ఆలోచన కూడా చెడుగా ఉంటుందని భావించుకుంటున్నా సరేనండి, మీరేంటంటే ఇలా అంటే తుమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళండి, ఒక చెంబుడు నీటిని సమర్పించండి. సమర్పించిన తర్వాత నమస్కారం చెప్పుకోండి. మా అవసరం కోసం తీసుకెళ్తున్నాము, మాకు ఇది పనిచేయాలి అనేసి సంకల్పం చెప్పుకోవాలన్నమాట. అలా చెప్పేసిన తర్వాత ఏంటంటే వేర్లతో సహా పీకి ఇంటికి తెచ్చుకోండి. అంటే మనకు వాటి కాడలు కావచ్చు, వాటి ఆకులు అంటే ఆకులు ఉంటాయి కదా, ఆకులు అలానే పువ్వులతో మనకు సంబంధం లేదండి, ఆ వేరు ఒక్కటి ఉంటే సరిపోతుందన్నమాట. ఇది చిన్న మొక్కగానే మనకు మొలుస్తుంది కదండి, అంటే చిన్న మొక్కగానే వస్తుంది కదా, చిన్న మొక్కగానే మనకు పెరుగుతుంది. కాబట్టి ఇలా ఏంటంటే కనుక ఆ తుమ్మి చెట్టు వేరుని ఇంటికి తెచ్చుకోండి. కొంచెం అక్కడే మట్టిని దులిపేసి మీరు అంటే ఇంటికి తెచ్చేసుకొని పసుపు నీటితో శుభ్రం చేసుకోండి. ముందుగా మంచినీటితో శుభ్రం చేసుకున్నప్పటికీ కూడా పసుపు నీటిని చల్లండి, ఇంకా అది పవిత్రంగా మారుతుంది. అలా మారిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుకనండి, మనకు తావీజ్ అని అందరికీ తెలిసే ఉంటుంది కదా, మనం దర్గాల దగ్గర వేయించుకుంటాం, కొంతమంది బాబాల దగ్గర కూడా మనము యంత్రాన్ని కట్టించుకుంటాం. మన భాషలో చెప్పుకోవాలంటే యంత్రము నార్మల్గా తావీజ్ అంటూ ఉంటారు, అంటే తాయిత్రి అంటారు, తావీజ్ అంటారు, అలానే ఏంటంటే యంత్రం అంటారు. ఇలా ఏంటంటే ఇది మనకు 50 రూపాయలు పెడితే వస్తుందన్నమాట. చిన్నది మనకు లభిస్తూ ఉంటుంది. వెండి షాప్లో కూడా మనకు లభిస్తూ ఉంటుందండి. వెండి బంగారం అమ్ముతారు కదా, అలాంటి షాప్లో కూడా దొరుకుతుంది. పూజా స్టోర్స్లో కూడా లభిస్తుంది. కొన్ని దగ్గర రోడ్లపై కూడా అమ్ముతూ ఉంటారు ఇలాంటి యంత్రాలను. అది ఎంటీగా ఉంటుందండి, ఒక సైడ్ నుంచి క్యాప్ అనేది ఓపెన్ ఉంటుందన్నమాట. ఇలా మీరు ఈ ఏరుని తెచ్చుకున్నారు కదా, ఈ వేరుని అంటే తెచ్చుకున్న తర్వాత శుభ్రం చేసిన తర్వాత కొంచెం ఆరుతుంది కదా, ఆరిన తర్వాత ఏంటంటే ఆ వేరు యొక్క చిన్న చిన్న అంటే ముక్కలు ఉంటాయి కదా, అలాంటివి ఒక 5 తీసుకోండి. చాలా చిన్నవన్నమాట, ఆ యంత్రంలో పట్టే అంత సైజు చిన్న చిన్న ముక్కల్ని తీసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక వాటిని యంత్రంలో పెట్టేసి దానికి క్యాప్ పెట్టి మీరు ఇంకా మెడలో ధరించండి. నల్ల తాడుతో కూడా ధరించవచ్చు, ఎరుపు రంగు తాడుతో కూడా ధరించవచ్చు, మెడలో ధరించవచ్చు. అంటే ముడతాళికి మనము ఇలా ముడతాళి కట్టుకుంటాం కదండి, అక్కడ కూడా మనము కట్టుకోవచ్చు అనమాట. ఇంకా మీ ఇష్టం. మెడలో ధరించినా మనకు అద్భుతమైన ఫలితం వస్తుంది. మన దగ్గరికి ఎలాంటి భూతాలు, పేతాలు, చెడుగాలి, అలానే చాతబడులు, అలాగే వచ్చేసి మనం అంటే గిట్టని వారు మనపై చేయించే భయంకరమైన ప్రయోగాలు, వీటన్నిటిని కూడా తిప్పికొట్టడానికి, మన శరీరం ఉక్కులాగా ఉండటానికి, మన శరీరానికి అంటే ఇబ్బంది కలగకుండా మన జీవితం బాగుండటానికి ఉపయోగపడుతుంది. అలానే ఇది కట్టినప్పటి నుంచి మీకు జనఘోష కావచ్చు, నరఘోష అంటే నరుడి దిష్టి కావచ్చు, మంది ఏడుపులు ఉంటాయి కదా, వాళ్ళ ఏడుపుల నుంచి కూడా మీరు శాశ్వతంగా బయటపడగలుగుతారు. ఇది కట్టినప్పటి నుంచే మీకు రిజల్ట్ అనేది ప్రారంభమవుతుంది. ఆ రిజల్ట్ని మీరు చూసేసి ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. ఇది చాలా పవిత్రమైన మొక్క. ఇదేంటంటే కనుక చాలా చాలా శక్తివంతమైన మొక్క కాబట్టి తుమ్మి చెట్టుతో ఏం లాభాలు అనుకోకండి. తుమ్మి చెట్టుతో చాలా లాభాలు ఉన్నాయి, చాలా ప్రయోజనాలు ఉన్నాయి. దివ్య ఔషధంగా పనిచేస్తుంది. అలాగే కాకుండా మానవుడికి అంటే ఇది ఒక అంటే రక్షణ కవచంలాగా కాపాడుతూ ఉంటుంది. ఇది కట్టుకున్న తర్వాత అంటే మనం మెడలో ధరించిన తర్వాత మనకైతే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇలా కట్టుకున్న తర్వాత మీరు ఏంటంటే కనుక ఆ యంత్రాన్ని ఇంకా మనం అంటే మెడలో ధరించేసుకున్న తర్వాత ఇంక వదిలేసుకోవాలి. ఇలా మీకు ఒకవేళ వీలుంటే ధూపం వేసుకోండి, లేకపోతే వదిలేసుకోండి. ఏ రోజు చేసుకోవాలండి అని మీకు సందేహం రావచ్చు. మీరు సోమవారం తెచ్చుకొని అదే రోజు అంటే యంత్రంలో పెట్టేసి ధరించుకోండి, అంటే తావీజులో పెట్టేసి మెడలో ధరించుకోండి. మెడలో అది కనిపిస్తూ ఉంటే మన దగ్గరికి ఏది రాదు. మనం అదే ముడతాళి కట్టుకున్నామనుకోండి, మనకు కనిపించదు కదా, దానివల్ల అంటే పెద్దగా ప్రయోజనం ఉండదు. కొంతమంది నామూషిగా ఫీల్ అవుతారు మెడలో ధరించాలనుకునేవారు. అలాంటి వాళ్ళు ముడతాలు కట్టుకోండి. లేకపోతే ఏం కాదు మేము కట్టుకోగలుగుతాము అంటే మెడలో ధరించండి. మెడలో ధరిస్తేనే మంచిదనమాట. అది కనపడుతూ ఉంటే ఏదైనా సరే మన దగ్గరికి అంటే ఏదైనా చెడు శక్తి రావాలంటే భయపడుతూ ఉంటుందండి. అందుకే చాలా వరకు కూడా ఏంటంటే మెడలోనే తాయెత్తిని ధరిస్తూ ఉంటారనమాట. అలా ధరించటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి, చెడు ఫలితాలు రావు. అది మనకు ఒక రక్షణ లాగా కాపాడుతూ ఉంటుందన్నమాట, రక్షిస్తూ ఉంటుందన్నమాట యంత్రం. ఇందులో పెట్టిన వేర్లు కూడా అండి కొన్ని రకాల అంటే చెడు సమస్యల నుంచి మనం బయటపడేస్తాయి. అంటే ముఖ్యంగా బ్లాక్ మ్యాజిక్ కావచ్చు, భూతాలు కావచ్చు, చెడు గాలి ఎవరైనా మనకు ఎదురొచ్చినా, మనం ఎదురెళ్ళినా, ఏదైనా చేయించుకున్నప్పుడు కావచ్చు, ఇలా ఎక్కడికి వెళ్ళినా సరే మనతో పాటు వచ్చి మనని ఇబ్బంది పెట్టే చెడు శక్తి ఏదైనా సరే మనని అంటే తిప్పి కొట్టడానికి ఉపయోగపడుతుంది ఈ వేరు. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే ఆచరించండి, చక్కగా ఫలితం పొందండి. దీన్ని మార్చుకోవాలనుకుంటే మాత్రం రెండు నెలల అంటే 16 రోజుల తర్వాత మార్చుకోవాలి. పాతది తీసేయాలి, కొత్త యంత్రం తెచ్చుకొని మళ్ళీ కొత్త మొక్క దగ్గరికి వెళ్ళి తెచ్చుకొని దాన్ని శుభ్రం చేసేసుకొని ఇలాగే యాజ్ it ఈజ్గా మీరు అంటే పాటించవచ్చు. ఇలా కూడా ఫలితాలు ఉంటాయన్నమాట. కావున ఏంటంటే ఈ విధంగా చేసుకోండి, ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, మీ జీవితంలో ఉండే అనేక రకాల భయంకరమైన సమస్యల్ని పోగొట్టుకోండి. చాలా చాలా చక్కగా ఉపయోగపడుతుందండి, చాలా మంచి రిజల్ట్ ఇస్తుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట.